హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి టేబుల్ ఫ్యాన్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మనం టేబుల్ ఫ్యాన్స్ అయితే, సీలింగ్ ఫ్యాన్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటామండి. రకరకాలుగా మన టేబుల్ ఫ్యాన్స్ అయితే పై పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాం. చూసారా ఎంత డస్ట్ పట్టేస్తుందో. టేబుల్ ఫ్యాన్ వీడియో కోసం అయితే ఉంచానండి. చూసారా వెనక వైపు కానివ్వండి, ముందు వైపు కానీ డస్ట్ దుమ్ము ఎంత బాగా పట్టేస్తుందో మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఫ్యాన్ని క్లీన్ చేసి అయితే చాలా రోజులు ఇలాగే ఉంచానండి వీడియో కోసం. లోపల ఫ్యాన్ మొత్తం చూసారా ఎంత డస్ట్ పెట్టేసి ఎలా ఉందో. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. దీనికోసం అయితే నేను ఇప్పుడు మీకు చూపిపోతుంది. ఇలా వెనిగర్ తీసుకోండి. వెనిగర్ ఉంటుంది కదా ఆల్రెడీ మన దగ్గర అందరి దగ్గర ఉంటుందండి, కిరాణా షాప్లో కూడా దొరుకుద్ది. ఇలా ఒక గ్లాస్లో వేసుకోండి. ఒక గ్లాస్లో ఇలా పోసేసుకోండి చూపించిన విధంగా. ఇలా పోసేసిన తర్వాత ఆ గ్లాస్ని దీంట్లో వేసేసుకోండి. వెనిగర్ని ఇలా పోసేసాం కదా. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా మన ఇంట్లో ఫుడ్లోకి వాడుతూ ఉంటాం కదా. ఇలా బేకింగ్ సోడా తీసుకొని అలా వేసేసేయండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ పెద్ద ఫ్యాన్ అయితే అలా వేసేసుకోండి. బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. చూసారా మనం బేకింగ్ సోడా మనం ఏం కానీ పొంగి ఎలా వస్తుందో మొత్తం ఇలా కలిపేసేసేయండి. ఆ పొంగు మొత్తం ఇదయిందాక చూసారా ఇలా మొత్తం కలిపేసేసింది. ఇప్పుడు పొంగ అయిపోయింది కదా. మనం ఒక స్ప్రే బాటిల్ తీసేసుకోండి. స్ప్రే బాటిల్ తీసుకొని మొత్తం దీంట్లో పోసేసేయండి. ఈ వాటర్ని దీంట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెట్టేసేసుకొని గట్టిగా టైట్గా బిగించేసుకోండి. ఆ స్ప్రే బాటిల్ని మనం పెట్టేసేసుకున్నాం కదా, ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు ఫ్యాన్ మీద మోటార్ మీద పడకుండా మొత్తం స్ప్రే చేసేసేయండి. ఫ్యాన్ రెక్కల మీద ఈ మొత్తం మోటార్ మీద అయితే ఈ వాటర్ని అస్సలు పడనివ్వండి, పడనీయకుండా చేసుకోండి. ఇలా ఫ్యాన్ రెక్కల మీద చూసారు ఇలా కొట్టేసేసేయండి. మొత్తం వాటర్ని మొత్తం తడిపేసేసేయండి. మోటార్ మీద పడకుండా రెక్కల మీద వాటి మీద మాత్రమే ఇలా స్ప్రే చేసేసేయండి మొత్తం.
నేను రెక్కల మీద మాత్రమే స్ప్రే చేస్తున్నానండి. చూస్తున్నారా? చూడండి, అర్థమవుతుంది కదా. మోటార్ అస్సలు మోటార్ మీద వాటర్ని అయితే పడనీయకుండా చూడండి, ఇలా స్ప్రే పడకుండా మొత్తం ఇలా స్ప్రే చేసేసుకున్నాం కదా, ఎక్కడ డస్ట్ లేకుండా చూడండి. ఇదిగోండి, మొత్తం స్ప్రే ఇలా కొట్టేసాను కదా. ఇప్పుడు ఇలాంటి ఒక కవర్ తీసుకొని ఫ్యాన్ మీద ఇలా వేయాలండి, చూపించిన విధంగా. ఇలా ఒక కవర్ వేసేసేయాలి ఫ్యాన్ మీద. చూసారా, ఇలాంటి కవర్ ఒకటి.
ఇప్పుడు ఫ్యాన్ స్విచ్ చేశానండి. ఇలా ఫ్యాన్
ఇలా కవర్ వేసేసేసి మనం ఫ్యాన్ స్పీడ్గా పెట్టాలండి. స్పీడ్ మోడ్లో పెట్టుకోవాలి, ఫ్యాన్ తిరగాలి. చూడండి, ఇలా ఫ్యాన్ మొత్తం మనకు తిరుగుతూ ఉండాలి.
చూసారా, ఇలా ఫ్యాన్ తిరుగుతూ ఉండాలి బాగా స్పీడ్గా. చూసారా, నేను ఫ్యాన్ స్పీడ్ మొత్తం పెట్టానండి. చూసారు కదా, ఇలా ఒక 10 నిమిషాలు ఇలా తిప్పాలి. ఇలా తిప్పటం వల్ల మనకున్న డస్ట్ అంతా మనం ఆల్రెడీ స్ప్రే చేసాం కదండి, మొత్తం కొట్టుకొని వచ్చేస్తుంది అనమాట. మనం చేత క్లీన్ చేసి రేపు తీయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. చూసారా, ఇంత స్పీడ్గా పెట్టాలి.
ఇదిగోండి, ఇలా 10 నిమిషాల పాటు తిప్పేసాం కదా. తిప్పిన తర్వాత స్పీడ్గా మనం ఫ్యాన్ అనేది ఇలా పెట్టాలండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఆపేస్తున్నాను. 10 నిమిషాలు బాగా తిరిగింది కదా మనకి. ఒక 10-15 నిమిషాలు ఇలా తిప్పుతా ఉండాలండి స్పీడ్గా. మనకి దుమ్మంతా కొన్ని కవర్లోకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, మీకు లైవ్లో చూపిస్తాను. ఇప్పుడు ఫ్యాన్ ఆపి చూడండి, ఇలా కవర్ అంతా తీసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా మనం చూసారా దుమ్మంతా ఎలా కొట్టుకుని వచ్చేసిందో ఫ్యాన్కి. మనకు ఫ్యాన్ కూడా మొత్తం నీట్గా వస్తుందండి. చూసారా, మనకి కవర్కి అంతా కొట్టేసింది. ఫ్యాన్ చూడండి ఒకసారి ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. మన కవర్ అంతా ఫ్యాన్ చూడండి ఒక్కసారి ఎంత నీట్గా వచ్చిందో. మనకు కింద చూసారా ఈ నీళ్లు వాటర్ మొత్తం క్లీన్ అవుతా ఎలా పడిందో. ఇక్కడ చూడండి, ఫ్యాన్ మీద మొత్తం వాటర్ పైన అంతా క్లీన్ అయిపోయి కింద కవర్కి మనకి కింద పడింది. కింద అయితే ఒక క్లాత్ తీసుకొని ఇప్పుడు ఈ క్లాత్ తీసేసుకొని ఇదంతా కొంచెం నీట్గా తుడుచుకోవటమేనండి. చూడండి మనకు ఫ్యాన్ అనేది నీట్గా ఎంత నీట్గా అయిపోయిందో. ఇదిగోండి, ఇది మొత్తం మొత్తం ఇలా తుడిచేసుకోండి. మొత్తం డస్ట్ అంతా పడింది కదా, క్లాత్ తీసుకొని పైన అంతా మనం కవర్ పెట్టేసేసి తుడిచేసుకున్నాం. ఇప్పుడు క్లాత్ పెట్టేసేసి మొత్తం ఇలా క్లీన్ చేసేసుకోండి. క్లాత్ వెనక వాటర్ ఉంది కదా, వాటర్ అనేది స్ప్రే చేసేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకోండి. కింద కూడా సేమ్ ఇలా మొత్తం నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, మనకు నీట్గా అయిపోద్ది అనమాట. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంత డస్ట్ అయితే పట్టదు. నేను వీడియో కోసం అయితే ఇలా ఉంచానండి. మొత్తం ఇలా కొంచెం ఇదిగోండి, మోటార్ వెనకాల అయితే తడిగుడ్డతో ఇలా తుడవగాకండి, పొడి క్లాత్ తీసేసుకొని ఇలా మొత్తం తుడుచుకోండి. తడి అనేది అస్సలు పడనీయకుండా చూసుకోండి మోటార్ మీద మనకి.